పొదిలి పట్టణంలోని నవమెంట్ సోమవారం సాయంత్రం తీవ్రమైన ఘటన చోటు చేసుకుంది స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన అయ్యో విద్యార్థిని షేక్ రహిమా పై అచేతనంగా తిరుగుతున్న అభిధి కుక్కలు ఒక్కసారిగా దాడి చేశాయి ఈ దాడిలో ఒక కుక్క కాలుపై కరిచి తీవ్రంగా గాయం కలిగించడంతో స్థానికులు స్పందించి కుక్కను తరిమి చిన్నారిని కాపాడారు గాయాలతో తీవ్రంగా బాధపడుతున్న విద్యార్థిని పొదిరి ప్రభుత్వం దవాఖానకు తరలించి వైద్య సేవలు అందించారు విద్యార్థిని తల్లిదండ్రులు మాట్లాడుతూ ఒక్కసారిగా కుక్క పా కుక్కలు పాపపై దాడి చేశాయని మాకు చాలా భయం వేసిందని స్థానికుల సహాయంతో మా చిన్నారిని కాపాడుకున్నామని అన్నారు తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి ఇలాంటి ఘటనలు మళ్లి జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు ఈ ఘటన నేపథ్యంలో పట్టణ ప్రజలు తీవ్ర ఆందోళనలో నెలకొంది ఎక్కడికి వెళ్ళినా వీధి కుక్కలు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి మున్సిపల్ కమిషనర్ తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు వీధి కుక్కల నియంత్రణకు తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించాలి అవసరం ఎంత లేదు ప్రజలు కోరుతున్నారు మా పాప మమ్మల్ వేరే వేరే ఇంటి దగ్గరకి వెళ్ళింది సార్ వెళ్తే అక్కడ కుక్క వచ్చింది చాలా తీవ్రంగా కచ్చింది సార్ ఎట్లాగైనా ఆ కుక్కని తీసుకొని వెళ్ళండి మా పాపగా ఏం కట్టి సరిపోయింది సార్ ఇంకా ఎంతమంది ఇట్లా చాలామంది కరిచి ఉన్నారు గుడ్లు సార్ మా అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది ఇంటికి వచ్చి బయటకు వచ్చింది సార్ బయటకు వచ్చేసరికి మూడు కుక్కలు ఎంటబడి ఒక కుక్క అయితే ఘోరంగా కరిసింది సార్ మా అమ్మాయికి గుట్టు పడ్డాయి సార్ చాలా రక్తం పోయింది నా పేరు ఖాదర్ భాష మాది పొడబటి పాలెం మా ఏరియాలో నవ్వుట్టలో ఈ కుక్కల దా దాడులు చాలా ఎక్కువైనాయి అసలు పిల్లలు స్కూల్కి పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది ఎవరన్నా కొత్త వాళ్ళైనా అట్లా రావాలన్నా కానీ భయపడుతున్నారు గతంలో మా అబ్బాయి కూడా నా సొంత కొడుకు ఇట్లా స్కూల్ నుంచి వస్తుంటే ఇట్లా కుక్కల కుక్కలు వల్ల మా అబ్బాయికి కాలు కూడా ఫ్రాక్చర్ అయింది ఇప్పుడు నా కళ్ళ ముందే ఒక అమ్మాయి మా ఇంటి దగ్గర ఒక అమ్మాయిని మూడు కుక్కలు చాలా దారుణంగా కుట్టడం జరిగింది దానికి కమిషనర్ గారు కొంచెం సహకరించి వెంటనే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ దయచేసి కొంచెం గమనించగల